అందరికీ ఎలా ఉందండి, బాగున్నారా? మేము చాలా బాగున్నాం. ఇప్పుడు ఏమొచ్చేసి మధ్యాహ్నం పూట 1:30 మొదలవుతా ఉంది. అయితే ఈ రోజు ఇంకా అమ్మ నాన్న అలానే తమ్ముడు ఇంకా అందరూ ఇంటికి వెళ్ళారన్నమాట, చిన్న పని మీద, పొలం పని మీద. ఇంకా నేను ఇంకా మా మామ, మా తమ్ముడు, అలానే ఇంకా రెండో తమ్ముడు, మేము నలుగురు ఉండిపోయాము. చెప్పేసి చికెన్ తీసుకొచ్చాను. మా మామ అయితే ఇంకా మసాలా అయితే నూరి పెడుతున్నాడు. నాకైతే ఇంకా బ్యాచిలర్లు ఎలా చేసుకుంటారో ఇంకా బ్యాచిలర్కే తెలుసు. అలాంటిది ఇంకా తెలియని వాళ్ళకైతే మా బ్యాచిలర్ వంటలు ఈరోజు ఎలాగుంటాయో చూపిస్తాము. ఏం చేసి మామ చూపిస్తాం గట్టిగా. ఈరోజు చికెన్ కూర మాత్రం మసాలా రాయలసీమ స్టైల్లో మాత్రం మామూలుగా ఉండదు, మంట మంట పట్టాలా, ఏమంటావు? ఇంకా మా వాడు ఇంకా అందరం కలిసి చేయబోతున్నాం. ఇంకా చికెన్ కర్రీ చేసినప్పుడు చికెన్ కూర ఉన్నప్పుడు మనకు దానికి కాంబినేషన్ ఇంకా పలావ్ ఉంటే బాగుంటుంది కదా, అందుకని చెప్పేసి పలావ్ కూడా చేసేసి అనమాట. దీంట్లో పలావు, ఇంకా దీంట్లోనేమో చికెన్ కర్రీ చేయబోతున్నాను. చికెన్ తీసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇంకా ముందుగా ఇంకా తెప్పలు కూడా పెట్టేశాను. గ్యాస్ స్టవ్ ఆన్ చేసేసి ఇంకా ఆయిల్ పోసేసుకున్నాం. ఫ్రీడమ్ డబ్బా వచ్చేసేమో ప్యాకెట్ కేజీ వచ్చేసి 150 అంట. మామూలు డబ్బా అయితే 150 రూపాయలు. అంటే బాటిల్ ఛార్జ్ చేస్తున్నారేమో మరి. సరేనండి, ఇంక నూనె సరిపోద్ది, కొంచెం వేస్తాను అన్నలే సరిపోద్ది. ఇంకా చాలా వరకు చికెన్లోనే ఉంటుంది. తర్వాత వచ్చేసి ఇంకా నూనె వేడైన వెంటనే ఎర్రగడ్డలు వేసేసుకుందాం. ఎర్రగడ్డలు వేసేసుకొని తర్వాత ఏం ఐటమ్స్ రెడీ చేసుకున్నా చూపిస్తాను. ఇదిగోండి టమాటాలు, అలానే పచ్చిమిర్చి, తర్వాత ఇంకా ఎర్రగడ్డలు, తర్వాత కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, తర్వాత వచ్చేసి ఇంకా నిమ్మకాయ, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టు, తర్వాత వచ్చేసి కొంచెం మసాలా దినుసులు అవన్నీ రెడీ చేస్తున్నాను అనమాట. త్వరగా ఇంకా వేసేసుకుందాం మరి. నూనె వేడెక్కిన తర్వాత ఇంకా చికెన్ అయితే ఇగో తీసుకున్నాను, శుభ్రం కడిగి ఇంకా రెడీ పెట్టుకున్నాను అనమాట. తర్వాత వచ్చేసి నేను పలావ్ చేశానని చెప్పే కదా, చూపిస్తా చూడండి. అదిగోండి పలావ్ అయితే రెడీ అవుతుంది. తిప్పేసుకుందాం. రైస్ మాత్రం సూపర్గా ఉంది, వెజిటేబుల్ పలావ్ అన్నమాట. భోజనం చేసిన తర్వాత చూపిస్తాను. ముందైతే మన చికెన్ కర్రీ వేసి చూద్దాము. నూనె అయితే వేడెక్కినట్టుంది. ఇంకా ఉల్లిపాయలను ఇంకా పలావ్ దినుసులు వేసేసుకుందాం దీంట్లో. ఓకేనండి, నూనె అయితే వేడెక్కింది కదా. ఇంకా ఫ్లేవర్ కోసం ఇంకా కొంచెం పలావ్ ఆకను, తర్వాత వచ్చేసి దీని కింద జీలకర్ర అవి ఉండి అవి వేసేసుకుందాం. వేసిన తర్వాత ఎర్రగడ్డ వేసేసుకుందాం. ఓకేనండి, ఏది బాగా వేగుతూ ఉండే కదా. తర్వాత వచ్చేసి ఎర్రగడ్డ వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి వేసేసుకొని తిప్పేసుకుందాం. ఓకేనండి, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇంకా పలావ్ దినుసులు మొత్తం శుభ్రం బాగా వేగినాయి కదా. తర్వాత ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాం. రోట్లో నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే తీసుకుందాం అండి. ఇంకా వేసుకున్న తర్వాత ఇది తిప్పేసుకొని ఇంకా పచ్చి వాసన పోయే వరకు అయితే ఉంచుకుందాం, మంచి ఫ్లేవర్ వాసన వచ్చే వరకు. ఇది ఇంకా టమాటాలు వేసేసుకుందాం దీంట్లోకి.
దీంట్లో ఒకసారి ఇంకా పసుపు, కారం, తర్వాత వచ్చేసి కల్లుప్పు అవి కూడా వేసేసుకుందాము. లాస్ట్న ధనియాల పొడి వేసేసుకోవచ్చు. కొంచెం పసుపు వేసుకున్న తర్వాత కారం, కొంచెం స్పైసీగా ఉండిద్ది, మీడియం వేసుకుని సరిపోద్ది. తర్వాత కల్లుప్పు వేసుకుందాం. కల్లుప్పు అండి వేసేసుకుని మొత్తం తిప్పేసుకుందాము. బాగా మగ్గిన తర్వాత ఒక కూర ఫ్లేవర్లోకి వచ్చి చూసారా, అప్పుడు మనం చికెన్ వేసేసుకోవచ్చు. ఉడికేసింది. తర్వాత మనం చికెన్ ముక్క అయితే వేసేసుకుందాము. వేసేసుకొని తిప్పేసుకుందాం. మొత్తం మొత్తం తిప్పేసుకొని ఇంకా మూత పెట్టేసుకుందాము. లాస్ట్న కొంచెం ఇంకా ధనియాల పొడి వేసుకుంటే మనకి ఫ్లేవర్ బాగుంటుంది. తిప్పేసుకొని చూపిస్తా అండి. కూర అయితే ఇంకా చికెన్ కర్రీ అయితే బాగా మరుగుతూ ఉంది. ఎంతవరకు వచ్చిందో చూద్దాం. అది కొంచెం బుడబుడలు ఆడుతూ ఉంది. స్మెల్ మాత్రం అది అద్భుతంగా ఉంది. సగం ఏదో ఉడకొచ్చింది కదా. ఇంకా దీంట్లో ఒకసారి ఇంకా ధనియాల పొడి, దీంట్లో ఒకసారి ఇంకా మనం నూరు వేసుకున్న ఇంకా ఎండు కొబ్బరి ఉందండి, అది కూడా వేసేసుకుందాము. బాగుంటుంది ఫ్లేవరు, కొంచెం గుజ్జు వచ్చింది అన్నమాట. తర్వాత వచ్చేసి ధనియాల పొడి, చికెన్ మసాలా కూడా ఉంది, లాస్ట్ వేద్దాం, అది కొంచెం బాగుంటుంది. ఇంకొకసారి ఇంకా కొత్తిమీర, కరివేపాకు, పుదీనా కూడా వేసేసుకుంటే ఇంకా పనిలో పని అయిపోద్ది. ఇంకా మొత్తం శుభ్రం తిప్పేసుకుందాం. ఇంకా లాస్ట్ దించుకునేటప్పుడు చికెన్ మసాలా వేసుకుంటే సరిపోద్ది. అదిగోండి సూపర్గా ఉంటుంది పలావ్లో తింటే ఇంకా. ఓకేనండి, ఇంకా చికెన్ కర్రీ అయితే అయిపోయి ఇంకా వాసన మాత్రం గుమ్మాయిస్తూ సూపర్గా ఉంది. తర్వాత వచ్చేసి మా బ్యాచిలర్లు ఇంకా వంటలతో పాటు ఇలాంటి అంట్లు కూడా తోముకుంటూ ఉండాలి. ఇంత దాకా ఏమో సెంటర్లో పోయి ఎంజాయ్ చేసి వచ్చారు. అప్పుడు దాకా నేనే ఇంకా మా అమ్మగారు పొద్దున అన్నం వండేసి కోడి వేసి ఉంటాయి మొత్తం కడిగి వస్తామని ఇంకా మా కూరను పలావ్ చేసేసాను. వీళ్ళు రాగానే మిగతా ఉంటాయి కదా చిన్న చిన్న గిన్నెలు, అలాంటి మొత్తం ఇద్దరు మా తమ్ముడను మా చిన్న తమ్ముడు పెద్ద తమ్ముడు ఇద్దరు కలిసి అయితే ఇంకా తోముతా ఉన్నారు. తోమరా గట్టిగా కాదురా, బ్యాచిలర్ లైఫ్ ఇంతేరా ఉండేది. వాడికి పెళ్ళయింది, ఈడికి పెళ్ళయింది, నాకు పెళ్ళయింది. ఇంకా భార్యలు ఆడు ఉన్నప్పుడు మరి బ్యాచిలర్ కాక ఇంకెవరు అవుతాం అంతే కదరా. తర్వాత చేసి ఇంకా చికెన్ కర్రీ అయితే గుమ్మ వేస్తూ ఉంది. ఇంకా కర్రీ ఎంతవరకు ఎంత చూద్దాం పదండి. అరే తొందరగా అడిగాను, భోజనం చేద్దాం. ఇంకా బా స్మెల్ మాత్రం సూపర్గా ఉంది, మామూలుగా లేదండి. కేక్ ఉంది, ఇంకా చూపిస్తాం మీకు కూడా కర్రీ ఎలాగవుతుంది, కర్రీ ఎలాగుందని చెప్పేసి. అరే కూరగంటే ఎదురా, కూరగంటే ఇటు తీసుకురా మహేంద్ర, ఇటు తొందరరా. కూర అయితే బుడ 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 అంటా ఉంది, డ్యాన్స్ చేస్తూ ఉంది. ఓ పక్క అయితే ఇగో ఇంకా పలావ్ కూడా రెడీ అయిపోయింది. పలావు చికెన్ కర్రీ సోసే సూపర్. స్మెల్ మాత్రం అదిరిపోయిందండి. అదిగోండి సూపర్గా ఉంది కదా. ఇంకా భోజనం చేద్దాం ఇంకా.